హాయ్ అండి, welcome to Sri Durga videos. అందరు బాగున్నారా అండి? మొన్నైతే మా బావ కొడుకుకైతే కూతురు అయితే పుట్టిందండి. మా తెలంగాణలో అయితే మేమైతే ఇలాగే వేస్తామండి, బారసాలు అయితే ఇలాగే చేస్తాము. చూడండి, ఫస్ట్ అయితే బియ్యం పోసాము. బియ్యం పోసిన తర్వాత తల్లిగారు బియ్యం తెచ్చి పోస్తారండి. బియ్యం తెచ్చి పోసిన తర్వాత ఇలా అయితే తల్లిదండ్రి అత్తమామ కలిసి పాపనైతే ఉయ్యాలలో పడుకోబెడతాం. మేము ఉయ్యాలలో అయితే తల్లి ఉంటుంది కదండి, అమ్మాయి వాళ్ళ అమ్మమ్మ ఉంటుంది కదా, అమ్మమ్మ వాళ్ళ పట్టు చీర ఉంటే అయితే మేము తొట్టెలో వేస్తాము. కింద మనం శనగలు ఉంటాయి కదా, శనగలు కొన్ని పోస్తాము. కింద అయితే పోసి మీదికెళ్ళి పట్టు చీర వేస్తామండి. పట్టు చీర ఏంటంటే అమ్మమ్మ చీర వేయాలన్నట్టుగా అట్లా పద్ధతిగా వేస్తామండి. మేము వేసి తొట్టెలో అయితే పడుకోబెడతామండి. అమ్మమ్మది లేకున్నా సరే నాన్నమ్మదైనా ఏదన్నా ఒక పట్టు చీర అంటే పట్టులాగా ఉండాలి ఎప్పటికీ అన్నట్టుగా వేస్తామండి మేము. చూడండి, వాళ్ళ అమ్మ నాన్న వీళ్ళ అత్త మామ అందరు కలిసి వేస్తున్నారండి. చాలా బాగా అనిపిస్తుందండి నిజంగా చెప్పాలంటే ఇలా చేస్తుంటే. మొన్ననే కొడుకు కూడా ఉన్నాడండి. కొడుకు ఇంకా 1 ఇయర్ కాలేదండి. ఇప్పుడు 28కి అయితే 1 ఇయర్ అవుతుంది. ఆలోపు మళ్ళీ ఒక పాప అయితే పుట్టింది. పాప పేరైతే దాక్షాయణి అని పేరు పెట్టారండి. ఇప్పుడు ఫస్ట్ ఏం చేస్తారంటే తల్లిదండ్రి జన్మనామం పేరైతే పెట్టి చెవులో ఒక్కసారి పిలిచి వదిలేస్తారండి. తర్వాత మళ్ళీ అది ఎప్పుడు ఇంకా ఎప్పటికీ లైఫ్ లాంగ్ పిలవకూడదు ఆ పేరైతే. పెట్టయితే పిలుస్తారు. బంగారు చైన్ అయితే చేయించారు. బంగారు చైన్ నానమ్మ తాత బంగారు చైన్ చేయించి మెడలో వేస్తున్నారు. నిజంగా చాలా బాగా అనిపిస్తుంది కదండి. ఇలాంటి చిన్న చిన్న ఫంక్షన్లోనేనండి ఆనందం దొరికేది. మనం పెద్ద ఫంక్షన్లలోకి వెళ్తే ఏంటండి, పోతాము, తింటాము, చూస్తాము, వస్తాము, అంతేగాని ఈ చిన్న చిన్న ఫంక్షన్లో ఏంటంటే అందరు ఊర్లలో ఉంటారు కదా, ఊరికి వెళ్ళొచ్చు మంచిగా హ్యాపీగా ఉండి 2-3 గంటలు అలా ఉండి తిరిగేసి అందరు చుట్టాలను కలిసి మాట్లాడుకొని అదొక ఆనందం వేరే ఉంటుందండి ఊర్లలోకి వెళ్తే అయితే. నిజంగా ఫంక్షన్ హాల్లో ఏముంటుందండి, డబ్బులు ఖర్చు. ఇలా చిన్న చిన్నగా చేసుకుంటే ఆనందం దొరుకుతుంది, మంచి డబ్బులు కూడా సేవ్ అవుతాయి కదా. ఇలా చేసుకోవడం చాలా బాగుంటుందండి. మా బావ కొడుకు అయితే ఇలాగే చేసుకున్నాడు. మేము చిన్నప్పుడు మా పిల్లలకు కూడా ఇలాగే చేసాం. మేమైతే చూడండి, జన్మనామం పేరైతే చెవులు అయితే ఊదుతున్నారు. అంటే అది ఫస్ట్ తల్లిదండ్రులే పెట్టి పిలవాలి జన్మనామం అయితే, మళ్ళీ తర్వాత పిలవద్దండి జన్మనామము. తర్వాత ఇంకా దాక్షాయణి అని పేరైతే పెట్టుకున్నారు. దాక్షాయణి అంటే ఇప్పుడు అమ్మవారి పేరు కదా, పార్వతీదేవి పేరు మీద అయితే పెట్టాలని పెట్టారు. ఓకేనండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
భూకంపం వచ్చినా లేవది, ఏడైందంటే లేచి కూర్చుంటది.
తల్లి అయిపోయింది.
తల్లి తల్లి అయిపోయింది ఎక్కడికి
దాక్షాయణి.
పెట్టుర్రి, మీరు పెట్టరా పేరు?
పెట్టాం కదా, అదే పేరు ఇంకేం.
దేవుళ్ళ పేర్లు అంట.
దేవుళ్ళ పేరు అప్పుడు నాడే పెడతాం కదా అన్ని. పురునాడు అన్ని దేవుళ్ళ పేరు అన్ని.
ఇప్పుడు అంటే అనూరి దేవుళ్ళ పేర్లు.
తొట్లలో వేసిందాడు అన్నీ అనాలే. పోషమ్మ, మైసమ్మ, కాశమ్మ.
దుర్గమాత, దుర్గమాత.
దేవతలు ఏమున్నాయి అన్ని.
నల్ల పోషమ్మ.
అటునే ఉంది.
మహేశ్వరి, మహేశ్వరి.
డాడీ, నువ్వు పెడతాన్నావు కదా డాడీ, నువ్వేమో పేరు పెడతాండి.
మహాలక్ష్మి.
ఆ, పెట్టు.
మహాలక్ష్మి.
మహాలక్ష్మి, లక్ష్మి వచ్చింది. మహాలక్ష్మి.
అచ్చు వీడియోది.
అఖిల, ఇటు తీరా.
కంసుని సంహరింప సద్గురు అవతారమెత్తెనప్పుడు రామ రఘురామలాలి మా పాలి సీతా సమేతలాలి హరి రామ రామలాలి అని వాడేరు లాలి. శిక్షణ చింతామణి నా కొడుక నాలికను నక్షత్రము, నాలికను నక్షత్రము నా కొడుక నా అరికాళ్ళు దామెరాలు, అరికాళ్ళు దామెరాలు నా కొడుక అన్ని కలిగి ఉన్నాయిరా. గిరిమాజిపురమునందు నెలకొన్న గోవిందరాజునప్పుడు కరుణించు రక్షించును కామిష్ట కామితార్థములిచ్చియు రామ రఘురామలాలి మా పాలి సీతాసమే. వత్తలే పాటలన్నీ మర్చిపోయినా.
అఖిల, చాలు.